ఏపీ లిక్కర్ స్కామ్ విచారణలో రాజ్ కసిరెడ్డి చెప్పిన విషయాలు చూసి పోలీసులు విస్తుపోయారు. ఏదైతే సిట్టు విచారణ జరిపి మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల అవినీతి జరిగింది అనే దానికి ఆధారాలతో సహా చూపించింది. ఇక ఆధారాలు లేకుండా ధ్వంసం చేసింది. మూడు వందల గిగాబైట్ల డేటా మొత్తాన్ని డిలీట్ చేసేసి హార్డ్ డిస్కులు కాజేసి ఎవరెవరికి ఎంత ఆర్డర్లు పెట్టింది కూడా లేకుండా చేశారు. దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయల అవినీతి జరిగినట్టు తెలుస్తోంది. అయితే మూడు వేల రెండు వందల కోట్లకే ఆధారాలు ఉన్నాయి కాబట్టి సిట్ అంతవరకే ఫైల్ చేసింది. ఈ ఫైనల్గా మీరు వసూలు చేసిన కిక్ బ్యాక్లు ఎవరికి వెళ్ళాయి అని రాజ్ కసిరెడ్డిని ప్రశ్నించినప్పుడు ఆ పేరు నా నోటి నుంచి వచ్చిన ఇరవై నాలుగు గంటల్లో నన్ను జైల్లో కూడా లేపేస్తారు, దయచేసి ఆ పేరు అడగవద్దు అని రాజ్ కసిరెడ్డి చెప్తా ఉన్నాడు. ఎలాగైతే వివేకానంద రెడ్డిని నలభై రెండు గొడ్ల పోట్లు వేసి గుండెపోటుతో చంపేశారో అలాగనే నన్ను కూడా లేపేస్తారు, దయచేసి ఆ ఫైనల్గా నేను మాత్రం నన్ను అడగొద్దు అని పోలీసులకు చెప్పడంతో వాళ్ళు షాక్ అవుతా ఉన్నారు. మరి రాజ్ కసిరెడ్డి ఆ పేరు చెప్పకుండా అసలు వ్యక్తి పేరుని ఎలా కేసులో పెట్టడం సాధ్యం అవుతుంది? సాధ్యం కాదుగా, ఎవరో ఒకళ్ళు సాక్ష్యాలు ఇవ్వాలిగా. విజయసాయిరెడ్డి ఇచ్చిన సాక్ష్యాల మేరకు దాదాపుగా రాజ్ కసిరెడ్డి, సజ్జల భార్గవరెడ్డి, ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ రెడ్డిని అరెస్ట్ చేశారు. మరి కొంతమంది పరారీలో ఉన్నారు. ఒక ఐదుగురు పరారీలో ఉన్నారు. ఒక ఐదుగురిని అయితే పోలీసులు పట్టుకున్నారు, ఇంకొక ఐదుగురు విదేశాలు పారిపోయారు. అయితే రాజ్ కసిరెడ్డి ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నాడు. మొత్తం ఆట మొత్తం నడిపింది ఇతనే. నెలకి నాకు రెండు వందల కోట్లు మీకు ఇస్తా, నాకు ఇచ్చేసేయండి వ్యాపారం మొత్తం అని చెప్పేసి లిక్కర్ వ్యాపారం మొత్తాన్ని రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా స్వాధీనం చేస్తున్నాడు. లిక్కర్ వ్యాపారం మొత్తం ఇతనే చేశాడు. మీరు ఏదైనా చేసుకోండి, నాకు నెలకు రెండు వందల కోట్లు అని చెప్పేసి ఆ పెద్ద వ్యక్తి ఇతన్ని ఆదేశాలు జారీ చేయడంతో ఆ నెలకు రెండు వందల కోట్లు అతను సమర్పించి లిక్కర్ వ్యాపారాన్ని మొత్తం ఇతనే శాసించాడు. మరి ఆ కిక్ బ్యాక్ ఎవరికి ఇచ్చావు అనేది సిట్ అధికారులు అడిగినప్పుడు మాత్రం ఆ పేరు చెప్పడానికి మాత్రం భయపడతా ఉన్నాడు. ఎందుకంటే జైల్లో అయినా నన్ను ఎత్తేస్తారు, నాకు ప్రాణహాని ఉంది, జైల్లో ఉన్న రోజులు ఇబ్బంది లేదు, కొంతవరకు సేఫ్, బయటకు వస్తే కష్టం, అందువల్ల ఆ పేరు ఆ ఒక్కటి అడగండి అనే విషయాన్ని రాజ్ కసిరెడ్డి పదే పదే చెప్తా ఉన్నాడట. ఇదే విషయాన్ని మరి జడ్జి గారి ముందు కూడా ప్రవేశపెట్టి పోలీసులు సిట్ అధికారులు చెప్పే అవకాశం ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో ఏపీ లిక్కర్ స్కామ్లో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి ఇప్పటికే విచారించారు. ఇక జగన్మోహన్ రెడ్డి మెడకు కూడా చుట్టుకునేలాగా కనిపిస్తూ ఉంది. సిట్టు మరి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతా ఉంది? రాజ్ కసిరెడ్డి పదే పదే అదే విషయం చెప్తున్నాడు కాబట్టి ఇక ఈ కేసు భవిష్యత్తులో ఎలా ముందుకు వెళ్ళబోతా ఉంది అనే దాని మీద కొంత క్లారిటీ రావాలంటే ఒక నాలుగైదు రోజులు వెయిట్ చేయాల్సిందే. ఆ తర్వాత సిట్ అధికారులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనే దాని మీద మరో వీడియోలో మనం తెలుసుకుందాం.